శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా గురువు యొక్క మార్పు వలన, అలాగే కుజుడి యొక్క విధానము వలన ఇప్పుడు పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎలా ఉండబోతుంది ఈ అక్టోబర్ మాసమంతా కూడా అనేటువంటి దాని గురించి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే సరే, గ్రహాలు ఎప్పటికప్పుడు మార్పు అనేటువంటిది సహజం. మొన్నటిదాకా మేషంలో గురువు కుజగురువులు ఇద్దరూ కలిసి ఉండేటువంటి దాని వలన కుజగురువులు ఇద్దరూ కూడా వృషభములో వృషభములో ఉండేటువంటి దాని వలన ఆ వృషభ రాశి నుంచి గురువు మార్పు అనేటువంటిది జరిగినది. మరి జరిగిన తర్వాత మిగతా వాళ్ళకంతా కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము అన్ని రాసుల వాళ్లకు కూడా ఒక స్థానము మారేటప్పటికీ ఎవరెవరు ఏ ఏ లగ్నములో పుట్టి ఉంటారో ఆ లగ్నాన్ని బట్టి గురువు ఇచ్చేటువంటి యోగాలు, అలాగే కుజుడు వృషభములో ఉండి ఇచ్చేటువంటి యోగాలు, శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన ఎవరెవరికి ఏమిటి, శని వక్రగతిలో ఉండేటువంటి దాని వలన, ఇలా గ్రహస్థితులను బట్టే కదా మనకు ఎప్పటికప్పుడు ప్రతి నెల కూడా సందర్భాన్ని బట్టి గ్రహస్థితులు మారుతూ ఉంటాయి. అందుకనే మన జీవన గమనంలో ఈ నెల ఎలా ఉంది, వచ్చే నెల ఎలా ఉండబోతుంది, గత నెలలో మనకు జరిగినటువంటి ఉపయోగాలు ఏమిటి అని అన్నీ కూడా ఒక్కసారి మనము ఆలోచన చేసుకుంటూ ఉంటాం. అందువలన పన్నెండు రాసుల వాళ్లకు కూడా గురువు మిథునములో ఉండేటువంటి దాని వలన మిథునంకు వచ్చినాడు కాబట్టి, మొన్నటిదాకా కుజుడితో వృషభములో కలిసి ఉండినాడు కాబట్టి అప్పుడున్నటువంటి ఫలితాల కంటే ఇప్పుడు ఇంకా యోగవంతమైనటువంటి ఫలితాలు ఏమిస్తాడు? ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది చాలా అవసరం. ఎందుకంటే రాసుల ప్రకారముగా ఎప్పుడూ కూడా మంచివి. మనం నక్షత్రాన్ని బట్టి వ్యక్తి యొక్క గుణగణాలు అనేటువంటివి తెలుస్తాయి ఎప్పుడూ కూడా. రాసుల ప్రకారముగా ఏమి తెలుస్తుంది? ఎందుకు రాసులు చూసుకోవాలి అంటే మన జీవితంలో జరిగేటువంటి మార్పులు రాసుల ప్రకారముగానే జరుగుతాయి.
ఒకసారి పుట్టిన తర్వాత ఆ వ్యక్తి యొక్క గుణము గుణగణాలు మారవు కదా. ఆ నక్షత్రాన్ని బట్టి ఆ గుణము మనిషి యొక్క ప్రవర్తన ఇలాగే ఉంటుంది అని తెలుస్తుంది. కానీ ఆ మనిషి స్థితిగతులను మార్పు చేసేటువంటిది, మార్పు జరుగుతూ వచ్చేది రాసుల ప్రకారమే మార్పులు అనేటువంటివి జరుగుతాయి. అవి మనము గ్రహించాలి. అందుకని ఎవరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది చాలా అవసరము. అందుకే వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఎప్పుడూ కూడా మనము ఒకరు అని ఒక నమ్మిక అని పెట్టుకుని ఒక వ్యక్తి దగ్గర అని చూపించుకుంటూ కంటిన్యూగా ఎలా ముందుకు వెళితే బాగుంటుంది. ప్రతి వాళ్లకు కూడా ఒక ఆఫీసరు పై ఆఫీసర్ గైడెన్స్ను బట్టి కదా ప్రతిరోజు కూడా ఒక సంస్థలో పనిచేస్తూ దాని యొక్క ప్రకారంగా నడుపుతుంటాడు. మానవ జీవితము కూడా ఇలా మీకు నచ్చిన వాళ్ళ దగ్గర చూపించుకొని వాళ్ళు చెప్పినట్టుగా గనక మీరు అడుగులు వేస్తున్నారు అంటే మీకు తప్పకుండా విజయము లభించి తీరుతుంది. ఈ అక్టోబరు మాసమంతా కూడా ఎలా ఉంటుంది అని ఇప్పుడు నేను తెలియజేస్తాను. వృశ్చిక రాశి వారికి ఈ అక్టోబరు మాసమంతా కూడా ఎలా ఉంది అంటే బాగుంది అని తెలియజేస్తూ ఉన్నాను. మీకు శత్రువుల వలన చిన్నపాటి ఇబ్బందులు కలగవచ్చునేమో అనేటువంటిది ఉన్నది. సంఘములో గౌరవము అనేటువంటిది ఉంటుంది. స్త్రీలతో మాట్లాడేటప్పుడు కొంచెము జాగ్రత్తగా మీరు మాట్లాడితే మేలు జరుగుతుంది గాక. అలాగే ధనము ఆదాయము మీకు పెరుగుతుంది. యథావిధిగా రావాల్సినటువంటి ధనం వస్తుంది. ఆదాయ మార్గాలు మీరు పెంచుకుంటారు. అలాగే కొన్ని అనుకూలతలు మీకు మీరుగా చేసుకుంటారు. అంటే దైవము మీకు అనుకూలిస్తుంది చేసుకోవటానికి అని. అలా అనుకూలతలు అన్నీ కూడా ఏదో ఒకసారి అనుకూలమైంది మళ్ళీ కాలేదు అని లేదు. చాలా అనుకూలతలుగానే పెరుగుతూ ఉంటాయి. ఒకదానికి ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి అన్నీ అనుకూలముగానే ఉన్నాయి గాక. అలాగే వాహన సౌఖ్యములు కలుగును. కొత్త వాహనాలు కొనుక్కోవటము కానీ ఎవరెవరి శక్తి కొద్దీ, ఎవరి శక్తి అనుసారం వాళ్ళు వాహనాలు, ఒకరికి సైకిలు, ఒకరికి కారు, ఇంకొకరికి స్కూటరు, ఎవరో వాళ్ళ వాళ్ళ అనుకూలాన్ని బట్టి వాహనాలు కొనుక్కుంటారు గాక. వృత్తి యందు స్థిరత్వము అనేటువంటిది పొందుతారు. మంచి ఫౌండేషన్ వేసుకోగలుగుతారు. అలాగే అగ్ని భయము వలన, అగ్ని వలన కొంత నష్టము జరిగేటువంటి ఇది చూ తెలుస్తూ ఉన్నది, సూచనప్రాయముగా తెలుస్తున్నది. జాగ్రత్తలు వహించండి, బాగుండండి. అలాగే అనారోగ్య చింతన, నాకేమవుతుందో ఏమో, ఏముంటుందో ఏమో, కాస్త శరీరానికి నలత అనేటువంటిది రాగానే ఏమవుతుందో అనేటువంటి భయం, మనోచాంచల్యము ఉంటాయి. అవి వదిలేయండి, ఏమి కాదు. ఉద్యోగ లాభము, ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు లాభదాయకముగా ఉంటుంది. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు కీర్తి పెరుగుతుంది గాక. అలాగే ధనలాభము, అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా ధనలాభము, ధనాదాయం అనేటువంటిది పెరుగుతుంది. తద్వారా మీకు స్థిరత్వం అనేటువంటిది ఏర్పడి మేలు జరుగుతుంది గాక. జయోస్తు. అన్ని రాసుల వాళ్లకు కూడా అక్టోబర్ మాసంలో దసరా పండుగలు వస్తున్నాయి కాబట్టి దసరా పండుగలలో అందరూ మీ మీ పనులు మేలు జరగటానికి, మీరు అనుకున్నటువంటి పనులలో విజయము లాభం విజయము కలగటానికి, మీకు సర్వము అనుకూలవంతముగా ఉండేటువంటి దానికి మీరు ఒక శ్రీచక్రము అనేటువంటిది ఒక పటము తెచ్చుకోండి ఇంట్లో కొనుక్కొని. ఆ పటాన్ని పసుపు నీళ్లతో శుభ్రముగా తుడిచి, ఆవు పేడ దొరుకుతుంది, గోమయం, ఆవు పేడ తీసుకుని శ్రీచక్రము యొక్క బిందువు పటములో మధ్యలో ఉంటుంది బిందువు అని, ఆ బిందువు దగ్గర ఆ గోమయాన్ని మనము గంధములాగా పెట్టండి. పెట్టిన తర్వాత దాని మీద పసుపు పెట్టి దాని మీద కుంకుమ పెట్టండి. పెట్టిన తర్వాత ఈ దసరా పది రోజులు కూడా సాయంకాలము పూట ఐదు గంటల నుంచి ఆరు గంటల ఏడు గంటల లోపల, ఐదు నుంచి ఏడు గంటల లోపల మీ ఇష్టం, సాయంకాలం కొంచెం నిష్టగా మహాలక్ష్మి అష్టోత్తరము అనేటువంటిది ఆ పటము మీద వేస్తూ రాండి రోజు కూడా. ఆ కుంకుమతో మామూలుగా లక్ష్మీ అష్టోత్తరం ఓం ప్రకృతై నమః వికృతై నమః అనేటువంటి అష్టోత్తరము ఉంటుంది. అది చదివి అక్కడ కుంకుమ వేస్తూ ఆ కుంకుమ మీరు ధరిస్తూ రండి. ఈ పది రోజులు ఆ పని చెయ్యండి. తప్పకుండా మీరు మీరు అనుకున్నటువంటి పనులు నెరవేరటానికి మేలు జరుగుతుంది. శ్రీచక్రము అనేటువంటిది మూలం, అమ్మవారి యొక్క మూలదేవత. సర్వదేవతలు శ్రీచక్రములో ఉన్నాయి, అందరు అమ్మవార్లు ఉంటారు అందులో. ఆ పటము తెచ్చుకుని మీరు దేవతాస్థానములో ఉంచుకుని కాస్త శుద్ధిగా ఈ పది రోజులు గనుక మీరు చేస్తున్నారు అంటే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.